అండి welcome to STV. నేను మీ అభి. చాలామంది అయితే కొత్త వాళ్ళు అయితే ఇందిరమ్మ ఇల్లుకి అయితే అప్లై చేసుకుంటున్నారు. అన్న మరి మాకు indiramma illu status ఎలా చెక్ చేసుకోవాలి, మాకు చెక్ చేసుకోవడం రావడం లేదని చెప్పి అడుగుతున్నారు. అయితే మనం ముందుగా క్రోమ్లోకి వెళ్ళి indiramma illu dot Telangana gov dot in site అయితే ఓపెన్ చేస్తున్నాం. మీరు కూడా సేమ్ ఇలాగే ఓపెన్ చేయండి. చేసినాక ఇక్కడ మీకు మోర్ ఆప్షన్ అయితే వస్తుంది. మోర్ ఆప్షన్లో సెకండ్ ఆప్షన్ అప్లికేషన్ సర్చ్ అని ఉంటుందండి. ఈ అప్లికేషన్ సర్చ్ ఏదైతే ఉంటుందో ఇందులోకి వెళ్ళి మీరు mobile number, Aadhaar number, application I D, F S C card number ఏదో ఒకటైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీకు తెలిసిన ఏదైతే అందుబాటులో ఉందో అదైతే ట్రై చేయండి. నేను ప్రజెంట్ ఒక నంబర్ అయితే మీకు టెస్ట్ చేసి అయితే చూపెడతాను, స్టేటస్ ఏంటి ఎలా ఉంటుందనేది. ఇక్కడ సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ మన అప్లికేషన్ అయితే ఇలా ఓపెన్ అవుతుందండి. ఇంటీరియర్ చూడండి, చూడొచ్చు మీరు ఇక్కడ క్లియర్గా మనకు వచ్చేసి ఇదే అప్లికేషన్ సెర్చ్లోకి వెళ్ళి చేస్తే ఇట్లా వస్తుంది అనమాట. స్టాటస్ అనేది ఇదే, దీన్నే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ అప్లికేషన్ స్టాటస్ సర్వే కంప్లీట్ అని చెప్పి గ్రీన్ కలర్లో చూపెడుతుంది. లీస్ట్ టైప్ వచ్చేసి ఎల్ త్రీ, రిమార్క్ వచ్చేసి ఓన్ ఫోర్ వీలర్ అని చెప్పి వచ్చింది. ఇది మనకు సంబంధించి స్టాటస్ ఎలా చెక్ చేసుకోవాలని. అయితే ఇందులో ఏ ఎవరికి ఇల్లు వస్తుంది ఏంటి అనేది నేను ఆల్రెడీ ప్రీవియస్ చాలా వీడియోస్ అయితే చూ చేశాను, ఒకసారి చూసుకోండి. ఎల్ వన్లో ఎవరున్నారో వారికైతే హండ్రెడ్ పర్సెంట్ ఐదు లక్షల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే త్వరలోనే ఈ వార్డు సభలు నిర్వహించి మంజూరు చేస్తుంది. అలాగే ఎవరో ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వం ఏవైతే పంపిణీ చేయకుండా డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అవి పంపిణీ చేస్తామని చెప్పి ఎల్ టూలో చెప్తున్నారు. ఎల్ త్రీలోకి వచ్చేసరికి ఆల్రెడీ వీళ్ళకు ఏదో ఒక రీజన్ తోటి వీళ్ళనైతే హోల్డ్ చేశారు, రిజెక్ట్ అయితే చేశారు. ఇందులోంచి కొంతమందిని అయితే తీసుకుంటారని చెప్పి మనకైతే సమాచారం వచ్చింది. అది ఏంటి అనేది మీకు పూర్తి స్థాయిలో ఈరోజు కానీ రేపు కానీ ఒక టూ డేస్ లేట్ అయినా సరే పక్కా సమాచారంతో వీడియో అయితే చేస్తాను, వెయిట్ చేయండి. ఇది ప్రజెంట్ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి స్టాటస్ ఎలా చెక్ చేసుకోవాలి, మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. తెలియని వాళ్ళు చూసి స్టాటస్ అనేది చెక్ చేసుకోవడానికి వీలు ఉంటుంది కాబట్టి. Thank you for watching S T V.